ఈరోజు జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారి పిలుపు మేరకు జిల్లా కలెక్టర్ గారిని సంప్రదించడం జరిగింది. జిల్లా షీప్ బ్రీడర్స్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించినటువంటి ఈ పాలమూరు జిల్లాలో దాదాపు పదహారు వేల పై చిలుకు అర్జీదారులు డీడీలు కట్టి మా సబ్సిడీ గొర్రెల పెంపకానికి అర్జీలు చేసుకోవడం జరిగింది. అందులో కేవలం కంటి తుడుపు చర్యగా పదమూడు వందల డెబ్బై ఏడు యూనిట్లు మాత్రమే శాంక్షన్ ఇచ్చి మిగతావన్నీ ఎవరు కూడా శాంక్షన్ ఇవ్వకుండా ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయని చెప్పి కాలయాపన చేస్తూ రావడం జరిగింది. ఇది దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ తతంగం సాగుతుంది. దాదాపు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు డీడీల రూపకంగా ఆ గొర్రెల పెంపక యూనిట్స్ వాళ్ళు కురువ గొర్రెలు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ డీడీలు వాళ్ళకు ఇవ్వమని కూడా ఎన్నో రోజుల నుంచి అడుగుతూ ఉంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుంది. ఇటీవల కాలంలో దీనిపైన ఎక్కువ ఒత్తిడి జరిగింది. గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి సొసైటీ సభ్యులు కూడా వారు పై అధికారులకు దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారిని వెళ్ళి వినతి పత్రం ఇచ్చినట్లయితే ఆయన గారు ఒక సమాధానం చెప్పడం జరిగింది. మూడు రోజుల కిందమే నేను అన్ని డీడీలు లబ్ధిదారులకు ఎవరెవరు అర్జీదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా డీడీలు తిరిగి చెల్లించమని చెప్పి నేను ఉన్న అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చినాను. ఖచ్చితంగా మూడు రోజుల తర్వాత ఎవరి డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ అవుతాయని చెప్పి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ మాటతో మేము సంతృప్తి చెంది సరే ఇన్నాళ్ళకైనా ప్రభుత్వం వాళ్ళ డీడీలు వాళ్ళకి ఇస్తుంది కదా అనే ఆలోచనతోటి మేము కలెక్టరేట్ నుంచి తిరిగి రావడం జరిగింది. కాబట్టి ఆ యొక్క డీడీల రూపమే వచ్చే డబ్బులే కాదు, మరి రెండు సంవత్సరాల నుంచి కూడా ఒక్కొక్క యూనిట్ నుంచి నలభై ఏడు వేల నలభై ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారు కదా, మళ్ళీ రెండు సంవత్సరాల ఇంట్రెస్ట్ కూడా కల్పిస్తే బాగుంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
Audio Jungle.